అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా విద్యుత్తుకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గతంలో కొనుగోలు చేసిన వ్యవహారమై ఆదానికి సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రజ్యోతి పత్రిక కానీ, ఈనాడు పత్రిక కానీ, తెలుగుదేశం పార్టీ వారు కానీ, ముఖ్యంగా పత్రికలతో సమానంగా, పచ్చపత్రికలతో సమానంగా షర్మిలమ్మ ఒకటే విధంగా పని కట్టుకొని మాట్లాడుకున్నట్టు ఒకే రకమైనటువంటి విమర్శ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఇది ఎట్లుందంటే గన వారు చేసే విమర్శ ఈనాడు, ఆంధ్రజ్యోతి, షర్మిలమ్మ, చంద్రబాబు నాయుడు అనుకో, దున్నపోతు ఈనిందంటే దూడను ఘాటిపాట కట్టే అనే సంధానం ఉంది. ఖచ్చితంగా ఈ సామెత దీనికి వర్తిస్తుంది ప్రజలారా. నేను ప్రతి ప్రకటన ప్రజల కోసమే చేస్తూ ఉన్నా. నేను ప్రజలకు సత్యం తెలియాలని, ప్రజల హృదయాలలో విషయాన్ని నింపాలనే ప్రయత్నం ఈ పత్రికలు చంద్రబాబు నాయుడు, షర్మిలమ్మ చేస్తున్నారు. అదే ప్రజలకు నిజం తెలియాలనేది నా తాపత్రయం. వీరి విమర్శలు ఎట్లున్నాయంటే, దున్నపోతు ఈనిందంటే దూడను ఘాటిపాట కట్టే అంటున్నారు. కనీసం వీళ్ళు మంచివారైతే, వీళ్ళు వివేకవంతులైతే, దున్నపోతు ఈనదయ్యా, ఎక్కడి నుంచి దూడను ఘాటిపాట కట్టేయాలా అని చెప్పాలా. అట్లా చెప్పకుండా ఘాటిపాట కట్టే దూడను అంటున్నారు. ఎక్కడో అమెరికాలో ఆదాని విషయము ఒక స్టేట్మెంట్ బయటికి వస్తే ఆదానిపై కేసు నమోదనో, ఆదాని వ్యవహారంపై ఒక పోలీస్ కేసు అని అమెరికాలో ప్రకటన గడ్డకు వస్తే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 1750 కోట్లు లంచం తీసుకున్నాడు ఆదానితో, అమెరికాలో కేసు బుక్ అయిందంట, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందంట. అమెరికా నుంచి పోలీసులు నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద దిగి అట్టనే లిఫ్ట్ చేసుకొని అమెరికాకు పోతారంట అని చెప్తారు. ఇదే చెప్పింది వారం రోజులు. అమెరికా నుంచి పోలీసులు వస్తారన్నారు. ఇదే దున్నపోతు ఈనిందంటే ఘాటిపాట దూడను కట్టే అనేది ఇదే నేను చెప్పేది. అసలు ఆదాని ఎవరు, అసలు విద్యుత్తు సంబంధించిన సమస్య జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏందనేది ఒకసారి ప్రజలకు తెలియాలి కదా.
ఆదాన్ అనే వ్యక్తి ఒక ప్రైవేటు రంగానికి ప్రైవేట్ సంబంధించినటువంటి విద్యుత్తును ఉత్పత్తి చేసి భారతదేశ ప్రభుత్వానికి అమ్మినవాడు. విద్యుత్తును ఉత్పత్తి చేసినాడు, భారతదేశ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి విద్యుత్తును అమ్మినాడు. కొనుగోలు చేసిన భారతదేశ ప్రభుత్వము వివిధ రాష్ట్రాలకు అమ్మింది మళ్ళా. దాన్నే సెకీ ద్వారా అన్నారు. సెకీ అనేది షార్ట్ అక్షరాలతో సెకీ అనేది, దాని అర్థం ఏంది అంటే గన, భారతదేశ ప్రభుత్వానికి సంబంధించినటువంటి, భారతదేశ ప్రభుత్వం యొక్క ఆధీనంలో పనిచేసే విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి ఒక సంస్థ. ఇంధన ఉత్పాదక మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. దాంట్లో అంతా ప్రభుత్వ అధికారులు, ఐఏఎస్లు అందరూ ఉంటారు. దీన్ని సెకి, దాని కరెక్ట్గా దాని పేరు కూడా ఏంది అనేది అంటే Solar Energy Corporation of India, SECI అంటే. ఇక్కడ నుంచి ఆదాని దగ్గర నుంచి కొనుగోలు చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు లేఖ రాసినట్టే మన రాష్ట్రానికి కూడా లేఖ రాసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఛత్తీస్గఢ్ రాసింది, కర్ణాటక, తమిళనాడు రాసింది, ఆంధ్రప్రదేశ్ రాసింది, జార్ఖండ్ రాసింది, అన్ని రాష్ట్రాలకు రాసినారు, మనకు రాసినారు. 2 రూపాయల 49 పైసాలకు, యూనిట్కు 2 రూపాయల 49 పైసాలకు సోలార్ విద్యుత్తును మీకు భారతదేశ ప్రభుత్వం సప్లై చేయడానికి సంసిద్ధంగా ఉంది. తక్కువ ధరకు మీకు ఇస్తా ఉన్నాం, మీరు తీసుకోండి. అందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అభినందిస్తూ రాసినారు లేఖ. రైతులకు 9 గంటలు పగటిపూట ఉచిత విద్యుత్తును అందిస్తూ ఉన్నారు, పవర్ కట్ లేకుండా చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని మేము అభినందిస్తూ ఉన్నాము. మీ రాష్ట్రానికి భారతదేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది అని చెప్పి రాసినారు. రాసిన లేఖను ఆదాని దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది, మూసిపెట్టినారు. ఆదాని దగ్గర నుంచి కొనుగోలు చేసిన తర్వాత సెకీ నుంచి అన్ని రాష్ట్రాలకు లేఖ వచ్చినది మూసిపెడతారు. లేఖ వచ్చిన తర్వాత ఒక్క రోజులో నిర్ణయం తీసుకున్నాడని అబద్ధం చెప్తారు.
45 రోజులు, సుమారుగా 2 నెలల వ్యవధి పట్టింది. ఆ లేఖ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంబంధించిన శాఖ అధికారులకు పిలిపించుకొని అధ్యయనం చేయమని చెప్పి అందులో లాభ నష్టాలను అధ్యయనం చేసి నాణ్యత కలిగిన కరెంటు తక్కువ ధరకు అంతర్రాష్ట్రాల నుండి మనకు సరఫరా చేసే ఛార్జీలు మినహాయింపుతో వస్తుందా రాదా తదితర అంశాలన్నింటినీ పరిశీలించి నివేదిక ఇమ్మని చెబితే వాళ్ళు 20 రోజులు 15 రోజులు సమయం తీసుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, శ్రీకాంత్ అనే అధికారి ఆధ్వర్యంలో నిర్ణయం చేసి సంబంధించిన మినిస్టర్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఆ ఫైల్ పంపించి ఆయన సిగ్నేచర్ అయిన తర్వాత క్యాబినెట్ సమావేశంలోకి ఆ అంశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాబినెట్ మినిస్టర్ల యొక్క తన సహచర మంత్రులు ఎవరైతే ఉన్నారో తన క్యాబినెట్లో ఆ మంత్రులందరి యొక్క నేతృత్వంలో క్యాబినెట్లో డిస్కషన్ చేసి ఈ విద్యుత్ కొనుగోలు చేయడం వలన రాష్ట్రానికి ఎంత లాభం ఉంది, ఎంత నష్టం ఉంది, నాణ్యత కలిగిన కరెంటు ఏ విధంగా ఇవ్వగలుగుతాము, గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 14, 19లో ఏం జరిగింది, ఈ విషయాలన్నీ చర్చ చేసి క్యాబినెట్ ఆమోదం చేసిన తర్వాత సెకీ ద్వారా ఈ రాష్ట్రానికి 25 సంవత్సరాలు 2 రూపాయల 49 పైసలతో విద్యుత్తును కొనుగోలు చేయడానికి అంగీకారం జరిగింది. ఇది ప్రజలారా, దీనికి లంచం ఎందుకు ఇస్తాడు ఆదాని? ఆదాని జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఎందుకు ఇస్తాడు? అది కూడా 1750 కోట్లంట. ఆదాని వచ్చి 1750 కోట్ల రూపాయలు సంచులకు వేసుకొని తీసుకొచ్చి తాడేపల్లి గూడానికి తెచ్చి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టు, జగన్ నోట్లు ఎంచుకుంటా అంటే ఆ పక్కనే రామోజీరావు కొడుకు ఉన్నట్టు, ఈ పక్క రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి పత్రిక ఆయన ఉన్నట్టు, ఆ పక్క చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు, ఆయన లెక్కిచ్చినాడు, ఈయన ఎంచుకుంటున్నాడు, వీళ్ళు చూసినట్టు 1750 కోట్లు అని చెప్పి కళ్ళకు కట్టినట్టు మీరు చెప్పే అబద్ధాలు. ఇచ్చినోడు 1750 కోట్ల రూపాయలు ఇచ్చినోడు ఆదాని సంస్థకు సంబంధించిన ఏ ఒక్కడు లంచం ఇచ్చినా అని చెప్పి వాడు చెప్పకపాయా, తీసుకునే జగన్మోహన్ రెడ్డి తీసుకునే అని ఈయన చెప్పకపాయా, చూసినోళ్ళు లేకపోయిరి. మరి దక్కినట్టు షర్మిలమ్మ చెప్తాది, చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఆంధ్రజ్యోతి ఈనాడు చెప్తాది. ఏమి న్యాయం అసలుకి ఇది? దక్కినట్టు మీరు వారం రోజులుగా అంటే సెకీతో ఒప్పందం చేసుకుంటే ఆదానితో చేసుకున్నట్ట, పోనీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఈ సెకీతో ఒప్పందం చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి డబ్బుల కోసమే అనేది మీరు చెప్పే ప్రకటన అయితే 2014-19లో చంద్రబాబు నాయుడు చేసుకున్నాడు ఇదే సెకీతోనే.
ఇదే భారత కేంద్ర ప్రభుత్వం ద్వారా విద్యుత్ కొనుగోలు జరిగింది, సెకీ ద్వారానే. 5 రూపాయల 30 పైసలు కొన్నాడు ఆయన. 2 రూపాయల 49 పైసలు జగన్మోహన్ రెడ్డి కొన్నాడు. అంటే 5 రూపాయల 49 పైసలకు సెకీతో, అంటే కేంద్ర ప్రభుత్వంతో ఆయన కొంటే విమర్శకు ఆయనకు చోటు లేదు. అదే సెకీ ద్వారా జగన్మోహన్ రెడ్డి తక్కువ 2 రూపాయల 49 పైసలు కొంటే ఈయన 1750 కోట్లు లంచం తీసుకున్నాడు అంటారు. ఇదే కదా మీ అబద్ధాలు. మీరు అబద్ధాలను నమ్ముకునే అబద్ధాలని అస్త్రాలు చేసుకొని మీరు రాజకీయం చేస్తున్నారు. మీకు పాలన పట్టలే, ప్రజలు పట్టలే, సంక్షేమం పట్టలే, ప్రజలకు ఇచ్చిన వాగ్దానం పట్టలే. 24 గంటలు 365 రోజులు తెల్లవారి లేచినప్పటి నుంచి పొద్దు ఉనికి పనుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని హననం చేయాలా, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా భ్రష్టు పట్టించాలా, 29 నాటి ఎన్నికలకు కూడా ప్రజలు అతన్ని దూరం పెట్టేదానికి కావలసినటువంటి అబద్ధాలతోనే మేము నిర్మాణం చేసుకోవాలా రాజకీయాన్ని అని చెప్పి మీ ప్రయత్నంలో భాగం. అందుకే రోజు ఒకటి, ఒకసారి లడ్డు అంటారు, ఒకసారి వరదలు అంటారు, ఒకసారి బోట్ అంటారు, ఒకసారి షర్మిలమ్మ ఆస్తి అంటారు, ఒకసారి సెకి అంటారు, ఒకసారి ఆదాని అంటారు. గడిచిన 6 నెలల కాలంలో ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేసినది, ఎన్ని అంశాలను ప్రజల ముందుకు మీరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఆదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధమే లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉండేది కేంద్ర ప్రభుత్వంతో సంబంధం ఉంది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంతో సంబంధం ఉంది. మరి మీకు ధైర్యం ఉంటే, చంద్రబాబు నాయుడు గారికి షర్మిల గారికి ధైర్యం ఉంటే మీరు విమర్శ చేయాలనుకుంటే నరేంద్ర మోడీ గారిని చేయండి. ఆదానితో విద్యుత్ కొనుగోలు చేసిన దాంట్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం లంచం తీసుకుందా తీసుకోలేదనే విషయాన్ని మీరు మాట్లాడండి. మరి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మేము విద్యుత్ కొనుగోలు చేయాలంటే మోడీ గారి దగ్గర నుంచి మేము లంచం తీసుకోగలుగుతామా? లంచం ఇవ్వగలుగుతారా? నరేంద్ర మోడీ లంచం అడిగే శక్తి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, మరొక రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ సాధ్యమవుతుందే? ఇన్ని చెప్పినారు మీరు. ఫైన్ మార్నింగ్ నిన్న ఉదయం అమెరికాలోనే ఈ కేసు నమోదైతే మీరు చెప్పిన మాట ఏంది? దీంట్లో అమెరికాలో కేసు నమోదైంది, 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి లంచాలు ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి పేరుతో కేసులో ముద్దాయి పేరు ఉందని చెప్పినారు. అంటే అమెరికా పోలీసులకు కానీ అమెరికా వారికి కానీ సంబంధించి దొరికినటువంటి డిస్కులు కానీ ఏమైతే వాళ్ళ దగ్గర ఉండాయో సాక్ష్యాలు, దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు ఉందని చెప్పి మాట్లాడినారు మీరు.
అసలు ఆదానికి దీనికి ఏం సంబంధం అంటే, ఆదాని అనే ఒక వ్యక్తి అమెరికాకు సంబంధించినటువంటి బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకున్నాడు. 20,000 కోట్లు, 8,000 కోట్లు, వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నాడు అమెరికన్ బ్యాంక్స్ ద్వారా తన వ్యాపారాలకు. తీసుకున్న డబ్బును సక్రమంగా చెల్లించకపోతే దానికి సంబంధించినటువంటి కేసు. యా నుంచి యాడికి తీసి బోడిగుండుకు మోకాలుకు ముడేస్తున్నారు. ఆదాని అనే వ్యక్తి అమెరికా బ్యాంకుల ద్వారా రుణాన్ని 20,000 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకొని సక్రమంగా బ్యాంకులకు చెల్లించనప్పుడు ఉండబడిన ఆ సంస్థలు, అమెరికన్ సంస్థలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వ్యవహారము. కేసు పెట్టుకోవాలంటే మేము రుణం ఇచ్చినాం, రుణం ఇయ్యలేదని చెప్పి దానికి సంబంధించిన కేసులు ఆ బ్యాంకులు, అమెరికా ప్రభుత్వము, ఆదాని వాళ్ళకు సంబంధించిన అంశం. కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధము? కేంద్ర ప్రభుత్వం నుంచి మేము తీసుకుంటే మాకేం సంబంధము? దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరుందని చెప్పి మీరు మాట్లాడితే నిన్న ఛార్జ్షీట్ వేసినారు. అదే అమెరికాలోనే ఈ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించిన ఆదాని విషయానికి సంబంధించి అమెరికా పోలీసులు అమెరికా కోర్టుకు ఛార్జ్షీట్ వేసినారు. ఛార్జ్షీట్ వేయడం అంటే ప్రజలారా, ఒక కేసుకు సంబంధించిన సంపూర్ణమైనటువంటి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి నేరం ఎవరు చేసినారు, ఎవరు ఎవరి ద్వారా జరిగిందని అంత సమాచారాన్ని పొందుపరిచి ఒక నివేదికను కోర్టుకి ఇస్తారే, దాన్నే ఛార్జ్షీట్ అంటారు. ఆ ఛార్జ్షీట్లో నిన్న ఏముందనేది అటార్నీ జనరల్ రోహిత్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చినాడు భారతదేశ ప్రజలందరినీ ఉద్దేశించి. అందులో ఏమి ఉందంటే, ఎక్కడే కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము లేదు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కాదు కదా, ఏ వ్యక్తి పేరు లేదు. దాంట్లో స్పష్టంగా ఉండబడింది ఏంటంటే, ఆయన చెప్పినది, అటార్నీ జనరల్ చెప్పినది, మాజీ రోహిత్ గారు చెప్పినది ఏంటంటే, భారత అధికారులకు లంచం ఇచ్చే ప్రయత్నం చేసినారు, ఇచ్చినారని కూడా కాదు. ఇక్కడ ప్రజలు బాగా గుర్తుపెట్టుకోవాలా, భారత అధికారులకు లంచం ఇచ్చే ప్రయత్నం చేసినారు, రాజకీయ నాయకులు లేదు, అధికారులు, పోనీ అధికారులైన ఏ శాఖ లేదు, ఎవరి పేరు లేదు. మరి భారత అధికారులకు లంచం ఇచ్చే ప్రయత్నం చేసినారని ఉండే విషయాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్ల రూపాయలు తాడేపల్లిగూడెం లంచం ఇచ్చినట్టు చూసి మీరు మాట్లాడినారంటే మీ ధూమ్ దగ్గర మీరు ఎంత అబద్ధాలు మాట్లాడతారు. మీరు నమ్మేవాడు ఉంటే యాడికైనా మీరు అబద్ధాలు చెప్పగలుగుతారు. మీరు ఈ అధికారిని పేరు లేదు, ఈ శాఖ అని పేరు లేదు, కేంద్ర ప్రభుత్వం అని లేదు, ఏది లేదు అందులో. ఛార్జ్షీట్లో మామూలుగా అయితే ఫలాని మనిషి ఫలాని మనిషికి లంచం ఇచ్చినాడు అని రాయాల, ఫలాని మనిషి ఫలాని మనిషికి లంచం ఇచ్చినాడని రాయాల, అది లేదు. నిన్న ఛార్జ్షీట్ వేసిన తర్వాత రిటైర్డ్ అటార్నీ జనరల్ రోహిత్ గారు మాట్లాడిన తర్వాత స్పష్టంగా భారతదేశ ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తేటతెల్లమైపోయింది ఇందులో ఏముంది, ఇది విష ప్రచారమే తప్ప మరొకటి కాదు అని చెప్పి. పని కట్టుకొని షర్మిలమ్మ అయితే పని కట్టుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఒకవేళ నువ్వు విమర్శించాలనుకుంటే కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించు, ఒకవేళ విమర్శించాలనుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు కూడా షకీ దగ్గర విద్యుత్ కొనుగోలు చేసినాడు, దాన్ని ప్రస్తావించు. లేదంటే ఆదాని ఏదైనా తప్పు చేసింటే ఆదాన్ని విమర్శించు. ఆదాని లేడు, కేంద్ర ప్రభుత్వం లేదు, చంద్రబాబు నాయుడు లేడు, ఏ తప్పు ఏ నేరం చేయని సంబంధం లేని 2 రూపాయల 49 పైసలకు తక్కువ విద్యుత్తు కొనుగోలు చేసి 25 సంవత్సరాలకు సంవత్సరానికి 3,512 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఆదా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తావా? 25 సంవత్సరాలకు 1,00,000 కోట్లు ఆదాయం చేసినాడు ఆయన, 25 సంవత్సరాలకు. షర్మిలమ్మ పని కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, బదనాం చేయడం వేరే పని లేదు. ఆ అమ్మకు బెరీన జగన్మోహన్ రెడ్డి పిలిచి 2,000 కోట్లు 3,000 కోట్లు డబ్బులు ఇస్తే ఇదిగమ్మా నీకు అని చెప్పి అప్పుడు ఆ అమ్మ మానుకుంటుంది. ఆ అమ్మకు 2,000 కోట్లు 3,000 కోట్లు ఇచ్చేంత వరకు మరి జగన్మోహన్ రెడ్డి పని విమర్శలు చేస్తానంటుంది. ఇప్పుడు నేను ప్రజలకు స్పష్టంగా చెప్తానా, ఏదో ఒక రోజు జగన్మోహన్ రెడ్డి చెల్లెలకు డబ్బులు ఇస్తే ఇదే షర్మిలమ్మ ఏ దమ్మున నోరు మూయకుండా నన్ను అడగండి. ఇది ఒకనాటికి జరుగుతుంది. రాజకీయాలను, రాజకీయ పార్టీలను, ప్రజలను, ప్రజా సమస్యలను అడ్డం పెట్టుకొని వ్యక్తిగతమైన ప్రయోజనాలను సాధించుకునే దానికోసం చేసే ప్రయత్నం షర్మిలమ్మ. 2029లో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకుండా ఉండడం కోసం పాత పద్ధతిని అవలంబించి అబద్ధాలని అస్త్రాలుగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి పైన నిందలు వేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉండేది వ్యక్తి తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ తానా అంటే తందానా అంటూ వాటికి అనుకూలంగా బజాయించి డంకా మోయించే పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, Maha news, ABN, Andhra Jyothi. ఇవి ఈ రాష్ట్రంలో జరుగుతుంది.
ప్రజల గురించి మాట్లాడుతున్నారా? సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నారా? 1500 ఇస్తామని చెప్పినామే, ఇయ్యలేదే. గ్యాస్ 3 సిలిండర్లు చెప్పినాం, ఈ బుధురికి ఇంకా జరగలేదే, ప్రజలు మొత్తుకుంటున్నారే. నాకు పల్లె డబ్బులు 42 రూపాయలు పడింది అంటున్నారు గ్యాస్, 810 రూపాయలు నాకు పల్లె అని మొత్తుకుంటున్నారు లక్షల మంది. అది మాట్లాడరు. 1500 అడుగుతున్నారు, అది మాట్లాడరు. అమ్మఒడి అడుగుతున్నారు, అది మాట్లాడరు. 50 ఏళ్ళకు పెన్షను, అది మాట్లాడరు. బస్సు అడుగుతున్నారు, అది మాట్లాడరు. ఇటుక పిల్ల వ్యక్తుల అభివృద్ధికి, అది మాట్లాడరు. ఇవన్నీ మేము మాట్లాడతాము, ఇవన్నీ మేము ప్రశ్నిస్తామని చెప్పి నల్ల చట్టాలు తెస్తారా మీరు? ఇవన్నీ మేము మాట్లాడతామని చెప్పి నల్ల చట్టాలు మీరు ప్రవేశపెడుతున్నారు. మీరు ఎక్కడైనా చట్టాలు అనేది ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క హక్కులను పరిరక్షించడం కోసం, ప్రజలు సంతోషంగా ఉండేదాని కోసం చట్టాలు ప్రవేశపెడతారు పాలకులు. మన దరిద్రం ఏందో ఈ రాష్ట్రంలో ప్రజలను రక్షించేదానికి, ప్రజల సంతోషానికి చట్టాలు రాలే. ప్రతిపక్షాలను పూర్తిగా మట్టు పెట్టడం కోసం, ప్రశ్నించే గొంతులను పిసికి పారేసేదానికోసం చట్టాలు తేలే, నల్ల చట్టాలు తెస్తున్నారు. ఫోక్స్ చట్టం అంట. ఎవరి మీద ఎవరు పెడతారు అది? ఎవరి మీద ఎవరు పెట్టాలా చట్టాలు? సోషల్ మీడియాలో ప్రశ్నించిన వాళ్లకు వర్తింపజేసి 1 సంవత్సరం జైల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తారా? ఒక 14 ఏళ్ల మైనర్ బాలికపై అత్యాచారం, లైంగిక దాడి జరిగిందని చెప్పి తండ్రి ఫోన్ చేస్తే పోయినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడికి. తండ్రి ఫోన్ చేస్తే ఆయన చేసిన నేరం ఏంది? భాస్కర్ రెడ్డి చేసిన నేరం, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని తనకు వార్త వస్తే ఆ పాప దగ్గరికి పోయి పరామర్శించి ధైర్యాన్ని ఇచ్చి చిన్న ఆసుపత్రి నుంచి పెద్ద ఆసుపత్రికి పంపించి, ఇదే ఆయన చేసిన పని కాదంట. ఆ పాపపై లైంగిక దాడి జరగలేదంట, వాళ్ళ నాయన ఫోన్ చేసి పిలిచలేదంట, ఈయనంతకీనే అక్కడికి పోయినాడంట. ఆ పాప దాడి, లైంగిక దాడి జరగకపోయినప్పటికీ జరిగిందని చెప్పి నువ్వు మాట్లాడినావు, ఆ పాప వ్యక్తిత్వాన్ని హననం చేసినావు కాబట్టి నీకు ఫోక్స్ చట్టం వర్తిస్తుందని చెప్పి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తిపైన ఈ కేసులు పెట్టి 11 రకాల సెక్షన్లు పెట్టి జైలుకు పంపిస్తామంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? అంటే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కానీ, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కానీ 175 నియోజకవర్గాలు ఎక్కడైనా సరే ఒక ఆడపిల్లకు, ఒక స్త్రీకి, ఒక మైనర్ బాలికకు లైంగిక దాడి, అత్యాచారం, హత్య ఏమి జరిగినా కూడా ఎవరు పరామర్శించడానికి పోవాకండి, ఎవరు సాయం చేయకండి, ఎవరు ఆ పాపకు అండదండలుగా నిలబడద్దు. మీరు పోతే మీ పైన ఫోక్స్ చట్టం పెడతాం, మా ప్రభుత్వంలో ఈ నేరాలు జరుగుతున్నాయని చెప్పి మమ్మల్ని చెడ్డగా అంటారు కాబట్టి మీరు అట్లా అనకుండా ఉండేదానికోసమే ఈ చట్టాలు తీసుకొచ్చినాం. ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? అంటే ప్రొద్దుటూరులో ఏ అమ్మాయికైనా అన్యాయం జరిగితే ఇక రాచమల్లు అనేవాడు కానీ, వేరే కౌన్సిలర్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మానవత్వం కలిగిన ఏ ప్రజలు కానీ అక్కడికి పోకూడదు, ఎవరు పరామర్శించకూడదు, మాట్లాడకూడదు.
ఇవి ప్రజాస్వామ్యంలో ప్రజలు పరిరక్షించడానికి ఉపయోగపడే చట్టాలా? ఇవి ప్రజల గొంతు నులమడానికి ఉపయోగపడే చట్టాలా? ప్రతిపక్ష పార్టీ నాయకులను మట్టు పెట్టేదానికి, జైళ్ళలో మగ్గదీసేదానికోసం చేసే ప్రయత్నం కాదా ఇది? మేము ఏమి విమర్శలు చేయకుండా ఉండేదాని కోసమే మీరు ఈ చట్టాలు చేసినది, జైల్లోకి పంపేదానికి. మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతిరోజు ఒక అబద్ధం చెప్పచ్చు, ప్రతిరోజు వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడచ్చు. అధికారం ఉంది కదా అని చెప్పి బరితెగించి ప్రవర్తిస్తాంది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. బరితెగించి ప్రవర్తించినటువంటి ఏ ప్రభుత్వమైనా కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. ఇది తప్పనే తప్పదు నేను చెప్పే మాట. మీరు ప్రజలను మెప్పించే విధంగా, ప్రజలకు నచ్చే విధంగా, ప్రతిపక్షాలు సైతం మిమ్మల్ని అభినందించే విధంగా మీరు పరిపాలన కొనసాగించినట్టయితే పద్ధతిగా ఉంటుంది. పద్దన లేచినా నుంచి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని హననం చేయడం, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన వారిని ప్రశ్నించే వారిని కేసులు పెట్టి జైలుకు పంపడం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని తుంగలో దొక్కి ప్రవర్తించడం, మీ గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చెప్పడం, జగన్మోహన్ రెడ్డి చేయని తప్పులను ఆయన కంటగట్టి గబ్బు పట్టించే ప్రయత్నం చేయడం. ఒకరోజు లడ్డు అంటారు, ఒకరోజు విద్యుత్ అంటారు, ఒకరోజు బోట్ అంటారు, ఒకరోజు మరొకటి అంటారు, షర్మిలమ్మ ఆస్తి అంటారు. నేను ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ గడిచిన 6 నెలల కాలంలో ఈ ప్రభుత్వం అవలంబించిన విధానం అబద్ధాలతో జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వారిని జైళ్ళల్లో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మీ తరఫున మేము మాట్లాడకూడదని, మీకు ఇచ్చిన వాగ్దానాన్ని వాళ్ళు మాట తప్పితే సంక్షేమ పథకాలు ఇప్పించే క్రమంలో మేము పోరాటాలు చేయకుండా ఉండేదానికోసం, మీ తరఫున మేము వీధిలోకి రాకుండా ఉండేదానికోసం మమ్మల్ని భయపడించుకునే ప్రయత్నంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప మరొకటి కాదు అనే సత్యాన్ని ప్రజలు గ్రహించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.